Audio Jungle.
మీరే కొట్టుకుంటే నేనేడ మాట్లాడతా? ఒక్కొక్క రిప్రజెంటేషన్ మిస్ అవుతుంది. మాట్లాడు పాండు.
ఈరోజు భారతదేశంలో వేల ఏళ్ళుగా కుల వృత్తులుగా ఆయా కష్టం చేస్తూ బ్రతుకుతున్న జాతులు ఈ బీసీ జాతులు. ఈ బీసీ జాతుల కోసం ఈ దేశంలో మండల్ ఉద్యమం అని ఈ బీసీలకు ఉద్యోగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ నాడు పొందే క్రమంలో కమండలని మరో వ్యతిరేక వర్గం పెద్ద దేశవ్యాప్తంగా రథయాత్ర తీసి అప్పుడు ఈ బీసీలని చాలా ఇబ్బందులు పెట్టినదని మనం చూస్తున్నాం. నేడు రేవంత్ రెడ్డి గారు, అక్కడ పైన రాహుల్ గాంధీ గారు మంచో చెడో ఇక్కడున్న పార్లమెంటులో అక్కడున్న పార్లమెంట్లో చేయకపోవడం వాళ్ళ తప్పు. కానీ వీళ్ళు బాధ్యతగా తెలంగాణలో అసెంబ్లీలో ఈ బీసీని చట్టం చేసి పైకి పంపి వీళ్ళ పాత్రలో కొంత ముందడుగు వేసి బీసీలను చైతన్యం చేయడం జరిగింది. ఇక ఆ చట్టాలని నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా ముమ్మాటికి ఖచ్చితంగా తప్పు చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారు తను బీసీనని చెప్పుకుంటూ బీసీలకి గొప్ప అవకాశం ఈ దేశంలో వస్తే ఖచ్చితంగా అడ్డుకోవడానికి నిండుగా కూర్చున్నాడు. ఆ తప్పుని ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తించాలి. దయచేసి దీన్ని బీసీల ఎదుగుదలని ఆపుతున్న వాళ్ళు ఎవరు, ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళు ఎవరు, ఇది గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు తమిళనాడులో చాలా చక్కగా అక్కడ ఉన్నటువంటి అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా ఢిల్లీకి వెళ్ళి గొప్పగా తక్కువ కాలంలోనే రిజర్వేషన్ తీసుకొచ్చి బీసీలు అక్కడ ముఖ్యమంత్రులు, మంత్రులు అన్ని స్థాయిలలో, సినిమాలో కానివ్వండి, అన్ని స్థాయిలలో, బిజినెస్లో కానివ్వండి, గొప్పగా క్రికెట్ టీంలోనే కొనే స్థాయికి అక్కడ బీసీ లోకం వెళ్ళింది. మరి భారతదేశంలో ఇంకెక్కడ కూడా లేదా పరిస్థితి. తెలంగాణలో ఉద్యమాలు మాకు కొత్త కాదు, ఇక్కడ ఉద్యమాలు వచ్చినట్టుగా ఈ దేశంలో ఎక్కడ కూడా రావు. మరి ఈ దేశంలో రాబోతున్న ఉద్యమం ఖచ్చితంగా రావాల్సిన ఉద్యమం బీసీ ఉద్యమం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంఘాలు కలిసి బంధు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగానే మేము కూడా శాంతియుతంగా ఈరోజు బంద్ను పాటిస్తూ ఉన్నాము. కానీ సినిమాటిక్గా మీరు నిన్న జరిపినటువంటి డ్రామా హైకోర్టులో అందరూ కూడా అన్ని ఛానల్స్లో, సోషల్ మీడియాలో చూస్తున్నారు, చూసి ఉన్నారు. ఖబర్దార్, ఇక రాబోయేది అత్యంత దారుణమైన పోరాటము. ఈ పోరాటం బీసీలు ఎత్తుకుంటే బీసీలకు అన్నల దమ్ములుగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తోడైతే ఈ దేశం ఊగుతుంది, ఈ దేశం వాతావరణాన్ని తట్టుకోలేకపోతారు అనేది కూడా మీరు గమనించాల్సిన బాధ్యత ఉన్నది. ఖబర్దార్, బీసీల నోటి వరకు ఒక ముద్ద వస్తున్నది. అందరూ పెద్దన్న పాత్ర వహించి దాన్ని ముందుకు తీసుకురావాలని పిలుపునిస్తా ఉన్నాము.
జై బీసీ, బీసీ లైక్ కదా.
జై. మాట్లాడతాడు.